జాక్ కుట్టు మిషన్ల కంపెనీ ప్రారంభించి 30 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా జాక్ కుట్టు మిషన్ల కంపెనీకి సంబంధించిన నూతన మాడల్స్ A4C, A2C, FX కుట్టు మిషన్లు ప్రారంభ కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ ఏసీ రూమ్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాక్ కుట్టు మిషన్స్ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ జస్వంత్, సాయికృష్ణ సూయింగ్ సొల్యూషన్స్, జాక్ కుట్టు మిషన్స్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ ఆథరైజ్డ్ ఏజెంట్ బి ప్రేమ్ కుమార్, రామ్ గోపాల్ కుట్టు మిషన్స్ అధినేత, జాక్ కుట్టు మిషన్స్ కంపెనీ నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్ are Kumar పాల్గొని పలు టైలర్లతో కలిసి నూతన మోడల్స్ A4C, A2C, F6 కుట్టు మిషన్స్ ను లాంఛనంగా ప్రారంభించారు. నూతన మోడల్స్ పై టైలర్స్లకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జాక్ కుట్టు మిషన్స్ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ జస్వంత్ మాట్లాడుతూ జాక్ కంపెనీ ప్రారంభించి 30 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కంపెనీలో నూతన మోడల్స్లతో టైలర్స్లకు అందుబాటులో తెచ్చిన F6, A2C, A4C కుట్టు మిషన్లు నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ ఏసీ రూమ్లో లాంఛనంగా ప్రారంభించి మార్కెట్లో విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ నూతన మోడల్ కుట్టు మిషన్స్ టైలర్స్లకు ఎంతో ఉపయోగపడుతోందని, సరసమైన ధరలకే అందిస్తున్నామన్నారు. జాక్ కంపెనీ కుట్టు మిషన్ సర్వీస్ సెంటర్ కూడా అందుబాటులో ఉందని, ఈ అవకాశాన్ని టైలర్లందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జాక్ కంపెనీ కుట్టు మిషన్లు నూతన మోడల్స్ ప్రారంభానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టైలర్లు, మహిళా టైలర్లు, జాక్ కంపెనీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్, నేను వచ్చి ఆంధ్ర జాక్ ఏజెంట్. మనకు డీలర్గా రామగోపాల్ కుమార్ గారు మన డీలరు. ఇక్కడికి కొత్తగా రెండు మోడల్ మిషన్స్ లాంచ్ అయింది. ఆ మిషన్ ని కుమార్ గారు ఈ పొద్దు ప్రోగ్రామ్ అందించారు. నమస్తే సార్.
ఇప్పుడు వేగంగా చాలా మిషన్లు వచ్చున్నాయి. అందులో నంబర్ 1 మిషన్ జాక్ మిషన్. స్త్రీలకి చాలా ఉపయోగపడేది. అన్ని క్వాలిటీస్ దాంట్లో ఉంటాయి. జిగ్ జాగ్ కానీ, ఎంబ్రాయిడింగ్ కానీ, జీన్స్తో కూడా అన్ని జెంట్స్ కూడా కుట్టొచ్చు. చాలా మంచి కంపెనీ అది. అది వరల్డ్లో నంబర్ 1 కంపెనీ. ఇప్పుడు స్త్రీలు చాలా వేగంగా ఉండరు, గబగబా పని చేసుకోవాలి. మిషన్ మీదకి ఎక్కామనుకో 4-5 గంటలు పడుతుంది. అది జాక్ మిషన్ గాని అయితే ఒక బ్లౌజ్ కుట్టాలంటే 1 అవర్కి అయిపోద్ది. అలాంటి చాలా మంది కోరుకుంటున్నారు. కానీ కొన్ని 20,000లో, 25,000లో ఉన్నాయి. ఇళ్లలో ఉండే స్త్రీలు ఏమంటే కొంచెము మిడిల్ క్లాస్ వాళ్ళు చిన్నవి ఇవి ఉషా అని, మామూలుగా మెరిట్ అని అవి కొనుక్కుంటా ఉంటారు. కానీ ఇవి మనకు అందుబాటులో వచ్చాయి కాబట్టి మనం ఆ దాంట్లోనే డబ్బులు వెచ్చించుకొని మనకు ఫైనాన్స్ కూడా ఇస్తున్నారు. వీటిని కూడా ఉపయోగించుకొని మనం ఇంకా స్త్రీలు అని అభివృద్ధి పొందాలని అనుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది జాక్ మిషన్ తీసుకొని మన శరీరాన్ని కూడా బాగా ఆరోగ్యంగా ఉంటుంది. మనకు అన్ని దాంట్లోనే ఫీచర్స్ వస్తాయి కాబట్టి మనకు ఆరోగ్య విషయంగా కానీ అన్నిటికీ బాగుంటది. దయచేసి కొనుక్కునే వాళ్ళు మీరు ఆలోచించుకోండి. మన మనం ఎంత డబ్బులు హెచ్చించగలుగుతామో వాటికి కూడా అందుబాటులో ఉన్నాయి మిషన్లు. మీరు ఏదైనా కొనుక్కోవచ్చు. ఈ జాక్ మిషన్లు వచ్చినందుకు మనకు కంపెనీ వారు మంచి బ్రాండ్ ఇచ్చారు కాబట్టి మనం ఆలోచించుకొని తీసుకునే దాంట్లో ఒక మంచి వస్తువు అనేది మనం తీసుకోవాలని అందరి స్త్రీలకు నేను చెప్తున్నా.
నమస్కారం అండి. నా పేరు డి జస్వంత్. నేను జాక్ తరపున మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఆల్ ఓవర్ ఏపీకి, ఆల్ ఓవర్ ఏపీ ఇన్ఛార్జ్ నేను. ఈయన వచ్చేసరికి మా నెల్లూరు డీలరు. సో ఈయన ద్వారా ఏంటంటే, ఈ రోజు జాక్ 30 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న ఆ సందర్భంగా ఈ రోజు ఒక ప్రోగ్రామ్ అయితే మేము కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఆ జాక్ లో ప్రతి సంవత్సరం లేటెస్ట్ మోడల్స్ వస్తూ ఉంటాయి. సో ఈ రోజు ఏంటంటే మేము లేటెస్ట్ మోడల్ కొన్ని రిలీజ్ చేసాం. ఫస్ట్ మోడల్ వచ్చేసరికి ఎఫ్6, దాని తర్వాత అప్గ్రేడెడ్ మోడల్ A2C, ఆ తర్వాత అప్గ్రేడెడ్ మోడల్ A4C. So ఇలాగా త్రీ కైండ్ ఆఫ్ మోడల్స్ అన్నది మేము ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. 20,000 నుంచి 50,000 వర్త్ చేసే మిషన్స్ అనేది ఈ రోజు యూస్ చేసాం, రిలీజ్ చేయడం జరిగింది మార్కెట్ లోకి. వీటిలో ప్రత్యేకత ఏంటంటే, ప్రతి ప్రోడక్ట్ ఏంటంటే డైరెక్ట్లీ ఇంపోర్టెడ్ ఫ్రమ్ చైనా ఉంటుంది. మీకు లోకల్లో డీలర్స్ ఉంటారు, డీలర్ సపోర్ట్ ఉంటుంది. మీరు ఏ మిషన్ పర్చేస్ చేసినా మీకు సర్వీస్ అనేది, ప్రోడక్ట్ డెలివరీ అనేది ఆన్ టైంలో జరుగుతూ ఉంటుంది. సో మీరు చూడగలిగితే ఇప్పుడు వచ్చిన మోడల్ ఎఫ్6, దాంట్లో వచ్చేసి బేసిక్ మోడల్ కొంచెం అప్గ్రేడెడ్ చేశారు. అంతకుముందు వచ్చేసరికి ఆ మిషన్ ఏంటంటే ఏ లో కరెంట్ వచ్చినా, హై కరెంట్ వచ్చినా ఆ మిషన్ అనేది ఏమంటారు, మోటార్ అనేది చెడిపోతా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే దాన్ని అప్గ్రేడెడ్ చేశారనమాట. బోర్డు అంతా విత్ స్టాండ్ తట్టుకునేటట్టు చేశారు. 110 నుంచి 210 దాకా కెపాసిటీ ఉండేటట్టు దాన్ని డెవలప్ చేశారు. సో A2C అనేది వచ్చేసరికి ఆటోమేటిక్ ట్రిమ్మింగ్ ఆప్షన్ వస్తుంది. సో దానికి మీరు సిజర్ వాడాల్సిన అవసరం ఉండదు. అది ఫుల్లీ ఆటోమేటిక్. అంటే ఇంకొక model A4C, which we call recently like high high టెక్నాలజీతో యూస్ చేసాం. దాంట్లో 8 బ్రెయిన్ 9 చిప్ అనేది వాడుతుంది. సో దానివల్ల ఏం జరుగుతుంది అంటే, మీరు యూస్ చేసే ప్రతి ఒక్క క్లాత్ ని బట్టి ఆ మిషన్ అనేది ఆటోమేటిక్ స్టిచ్చింగ్ జరుగుతూ ఉంటుంది. మీరు దాంట్లో హై లే త్రీ టైప్స్ ఆఫ్ క్లాత్ అనేది మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయినా, హై ఫ్యాబ్రిక్ అయినా, లో ఫ్యాబ్రిక్ అయినా, ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఈ కైండ్ ఆఫ్ మోడల్స్ అనేది ఈ రోజు మార్కెట్ లోకి లాంచ్ చేయడం జరిగింది. ధన్యవాదాలు. వచ్చిన మీడియా వాళ్ళకి, వచ్చిన మా కస్టమర్స్, డీలర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank
Kumar అండి. రామ్ గోపాల్ సూయింగ్ మిషన్, నెల్లూరు మాది. రాధా సందులో మా షాపు. ఇప్పుడు బెస్ట్ ప్రైజ్ లో నెల్లూరులో ఎవరు ఇవ్వలేని ప్రైస్ కి ఇవ్వగలుగుతున్నాము. బెస్ట్ సర్వీస్ అనేది ఇంకా జరుగుతుంది రామ్ గోపాల్ సూయింగ్ మిషన్ తరపున. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని కంపల్సరీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. సూయింగ్ మిషన్ తరపున 30 ఇయర్స్ జాక్ కంపెనీది యానివర్సరీ జరగబోయింది, జరిగింది. కస్టమర్లు ఇంకా చాలా మంది రాలేకపోయినారు. పేరు పేరున అందరికీ చెప్తున్నాను, ధన్యవాదాలు.